ఒక పక్క ఎండలు, ఉష్ణోగ్రతలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో వాతావరణ శాఖ అధికారులు ఒక చల్లటి కబురు అయితే చెప్పారు. తొలకరి జల్లులు ఈ నెల అంటే జూన్ 5వ తేదీ నుంచే మొదలు కాబోతున్నాయి. తొలకరి పలకరింపు కోసం ఎదురు చూస్తూ ఉంటారు చాలామంది రైతులు కూడా. ఎందుకంటే ఎండలతో అల్లాడిపోయి ఒక రకంగా నీళ్ల కోసం నీటి ఎద్దడి పెరిగిపోతున్న నేపథ్యంలో తొలకరి జల్లులు ఎప్పుడు కురుస్తాయని, తొలకరి జల్లులు కురవడం మొదలైన తర్వాత ఒక రకంగా వ్యవసాయం అనేది ప్రారంభిస్తారు. మొలకలు అంటే విత్తనాలు కూడా వేస్తారనమాట, అప్పటికే దున్ని పెట్టుకుని భూమిని. ఇప్పుడు ఈ నేపథ్యంలోనే తాజాగా జూన్ 5న తొలకరి పలకరించే అవకాశం ఉంది అని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. వచ్చే నెల మొదటి వారం నుంచి నైరుతి ఋతుపవనాలు రాష్ట్రాన్ని పలకరించబోతున్నాయి. జూన్ 5 నాటికి రాయలసీమ, దక్షిణ కోస్తాలో ఋతుపవనాలు ప్రవేశించే సూచనలు ఉన్నాయని, 10 నాటికి ఉత్తరాంధ్ర సహా రాష్ట్రమంతటా విస్తరిస్తాయని ఏపీ వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. నైరుతి ఋతుపవనాలు గురువారం నాటికి ఆగ్నేయ అరేబియా సముద్రం, మాల్దీవులు, కొమరెడ్డి ప్రాంతం, దక్షిణ బంగాళాఖాతంలోని మరికొన్ని ప్రాంతాలతో పాటు అండమాన్ దీవులు, అలాగే అండమాన్ సముద్రంలోకి విస్తరించాయి. 3-4 రోజుల్లో దక్షిణ అరేబియా సముద్రం, మాల్దీవులు, అండమాన్లోని మిగిలిన ప్రాంతాలతో పాటు మధ్య బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయనేది వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. అలాగే ఇవాళ రేపు కూడా అంటే శుక్ర శనివారాల్లో కూడా, ఆదివారం కూడా అవసరమైతే వర్షాలు పడే అవకాశం ఉంటుందట. ఎండా వాన దోబూచులాడుకునే పరిస్థితి ఉంటుంది అనేది ప్రధానంగా ఇక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది రాయలసీమలో కూడా 1-2 రోజులు అనే ఒక అంచనా వేస్తున్నారు. అంతేకాదు అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, అనకాపల్లి, కాకినాడ, చిత్తూరు జిల్లాలో పలు చోట్ల 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కూడా పడే అవకాశం ఉంది అనేది వాతావరణ శాఖ చెబుతోంది. రాష్ట్రంలో భిన్న వాతావరణం అయితే నెలకొంది. ప్రస్తుతం అయితే 40 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. కాసేపు మబ్బులు, కాసేపు వడగాళ్ళు, కాసేపు ఈదురుగాలులతో వాతావరణం దోబూచులాడుతుంది. 1-2 చోట్ల ఈదురుగాలతో కూడిన భారీ వర్షాలు కూడా కురిశాయి. మరికొన్ని చోట్ల ఓ మోస్తరు వానలు పడ్డాయి. అండమాన్ సముద్రంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనంతో పాటు ఆంధ్రప్రదేశ్లో వాయువ్య అలాగే నైరుతి దిశగా వీస్తున్న గాలుల వల్ల ఈ భిన్న వాతావరణం నెలకొంది అనేది నిపుణులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఈసారి త్వరగానే తొలకరి జల్లుల పలకరింపు అయితే మనం చూడబోతున్నాం.